omshanti. బ్రహ్మాబాబాకు తన అరవయవ ఏటలో జరిగినటువంటి మహాన్ సాక్షాత్కారాల తర్వాత బాబాలో ఒక తెలియనటువంటి అలౌకికమైనటువంటి శాంతిలోకి బాబా వెళ్ళిపోయేవారు. సుదీర్ఘకాలం సైలెన్స్లో ఉండేటువంటి వారు బాబా. అలాంటి సమయంలోనే పరమాత్ముడు వారిలో అవతరించి వారికి ఒక మహాన్ కార్యాన్ని, సృష్టి పరివర్తన యొక్క కార్యాన్ని brahmababa యొక్క భుజాలపై పరమాత్ముడు ఉంచారు. ఈ కలియుగి మహావినాశనం తర్వాత ఈ భారతావని స్వర్ణిమ భారత్గా మారుతుందని, దీంట్లో మళ్ళీ దైవీ విలువలు, మానవతా విలువలు, దేవతలు నడయాడినటువంటి ఈ భారతావనిలో అదే స్వర్ణిమ యుగం మళ్ళీ రాబోతుందని, దాన్ని మీరు తీసుకుని రావాలి అనేటువంటి మహాన్ కార్యాన్ని బ్రహ్మాబాబాకు పరమాత్ముడు తెలియచేశారు. ఆ తర్వాత brahmababa బనారస్కు వెళ్ళి భాగస్వాములు ఎవరైతే ఉన్నారో వారందరితోనూ నాకు ఇంక ఇప్పుడు ఈ వజ్ర వైడూర్యాలు విలువలేని రాళ్ళులాగా కనిపిస్తున్నాయి, ఎందుకు విలువలేని గాజు పెంకుల్లా కనిపిస్తున్నాయి, నేను ఇంక ఈ వ్యాపారం చేయదలుచుకోలేదు అని వారికి తెలియచేశారు. కానీ వారికి తెలుసు వారి వ్యాపారంలోని విజయానికి కారణం brahmababa అని, brahmababa విడిపోతే వారి వ్యాపారంలో నష్టం వస్తుందని. కానీ బాబాలో ఎంత ఈ పాత ప్రపంచం పైన అనంతమైన వైరాగ్యం ఎంత వచ్చింది అంటే, బాబా ఆ వృత్తి వ్యాపారాల్లో మీకు ఎంత కావాలంటే మీరు అంత తీసుకొని, నాకు మీరు ఎంత ఇచ్చినా పర్వాలేదు, నేను మీ మీద ఏ కేసు కూడా వెయ్యను అని చెప్పి బాబా తనకు ఎంత వస్తే అంత వాటా తీసుకుని మళ్ళీ సింధు హైదరాబాద్కు వెళ్ళిపోయారు. కాబట్టి ఈ విధంగా పరమాత్ముడు ఇచ్చినటువంటి ఏదైతే సత్కార్యం ఏదైతే ఉందో, మహాన్ కార్యం ఏదైతే ఉందో, అదే బాబాకు అప్పటికే అరవై సంవత్సరాలు. ఆ టైంలో ఎవరైనా రిటైర్ అయిపోవాలనుకుంటారు. కానీ పరమాత్ముడి యొక్క దివ్య సందేశాన్ని అనుసరించి అప్పటి నుంచి ఓం మండలిగా ఈ యొక్క ప్రజాపిత బ్రహ్మకుమారి సంస్థను ఆరంభించడం జరిగింది. ఆ రాళ్ళు అవన్నీ కూడా, వజ్రాలు అవన్నీ కూడా బాబాకి రాళ్ళులాగా, గాజు పెంకుల్లాగా కనిపించేవి, వాటి విలువ లేనివిగా కనిపించేవి. పరమాత్ముడు ఇచ్చేటువంటి జ్ఞాన రత్నాల ముందు ఆ రత్నాలు ఎందుకు పనికొస్తాయని బాబాకి ఒక అనంతమైన వైరాగ్యం వచ్చి ఈ ఓం మండలిని ఆరంభించారు. omshanti.